హాయ్! హలో! నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటో తెలుసా? ఇంకేంటండి, మన లిటిల్ గార్డెన్లో ఈరోజైతే ఆకుకూర తీసుకెళ్ళి చక్కగా పప్పు వండేసుకుందాం అని చెప్పి పైకి వచ్చేసాను అనమాట. ఉదయాన్నే లేవగానే ఫస్ట్ టీ తాగేసి చక్కగా ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. రాగానే చక్కగా welcome చెప్పాయి 2 రోజు ఫ్లవర్స్ రెడ్వి, అలాగే వైట్ ఫ్లవర్స్ అయితే 4 వచ్చాయన్నమాట ఈరోజు. ఇంకా మందార పువ్వులు అయితే రాలేదండి, నిన్నే వచ్చాయి కదా. తర్వాత ఆకుకూర అయితే అంటే పొన్నగంటి కొంచెం, మళ్ళీ బచ్చల కూర కొంచెం అయితే తీసుకున్నాము. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కొన్ని తీసుకున్నాము. ఇంకా టేబుల్ రోజెస్ అయితే ఫుల్గా వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయంటే నిన్న మందారాలు వచ్చాయని చెప్పాను కదా, ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదండి. మా వారి ఫ్రెండ్ వచ్చారనమాట. అది వంకాయ నారిచ్చింది వారేనమాట. అలా ఆ వీడియో రెడీ చేసి పెట్టాను. ఇంకా ఈ వీడియో అయితే ఈరోజు తీసింది. సరే అప్లోడ్ చేసేద్దాం కదా అని చెప్పి ఇది ఫస్ట్ వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేద్దామని రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చక్కగా చూసారా, మా పాప హార్వెస్ట్ చేస్తూ ఉంది, నేనేమో వీడియో తీస్తున్నాను అనమాట. 4-5 రోజులుగా వర్షాలు అయితే ఫుల్ పడ్డాయండి చక్కగా హైదరాబాద్లో మా ఇంటి దగ్గర అయితే. తరువాత ఈరోజు అయితే ఫుల్ ఎండ. ఉదయాన్నే ఇప్పుడు 8 అయింది అంతే టైము ఈ వీడియో తీసినప్పుడు. చూసారా ఎంత ఎండ వచ్చిందో. మాకైతే చెట్టు నీడ చూసారా, ఈ టైంకి అయితే చక్కగా ఇక్కడి నుంచి వస్తుందండి. ఇలా చెట్టు నీడ ఎక్కడికైతే ఆ గోడ వరకు అయితే లోపలికి, అదిగో అక్కడ ఉంది కదా మా పాప కూర్చుంటుంది ఇప్పుడు, అక్కడ వరకు అయితే సాయంత్రం టైం 5 అయ్యే వరకు అయితే అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఈలోపు మనం చెట్టు నీడని కూర్చొని చక్కగా మాట్లాడుకుందాం ఈ వీడియో చూస్తూ హార్వెస్ట్ చేస్తూ. ఓకేనా, వచ్చేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Bujji Bujji vlogs. చూసారా ఈరోజైతే చక్కగా రెడ్ రోజెస్ అయితే చక్కగా 2 వచ్చాయన్నమాట. ఎంత ముద్దుగున్నాయండి వెళ్ళగానే పైకి మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. మర్చిపోయా మీతో చెప్పడం, ఇది కొత్త చెట్టుకి మొన్న కొత్తది చెట్టు మన రెడ్ రోజెస్ 2 మొక్కలు తెచ్చి పైకి నాటించాం కదా పైన, అవన్నమాట ఇవి. అంతకుముందు మొక్క అయితే చాలా బాగా వచ్చింది, ఫుల్ పువ్వులు వచ్చాయన్నమాట. అందుకని చెప్పి నేను దేవుడికి బాగా వస్తున్నాయి కదా పువ్వులు అని చెప్పి మళ్ళీ 2 అయితే తీసుకొచ్చాను. ఇక్కడ వైట్ రోజెస్ అయితే వచ్చాయి, 4 వచ్చాయండి. చిన్నగా ఉంటాయి కానీ ఇవి కూడా బలం వేస్తే కొంచెం పెద్దగా అయ్యి బాగుంటాయి. ఇవి కూడా దేవుడికైతే చాలా బాగుంటాయి అన్నమాట. దీంట్లో 2 వైట్ రోజెస్ ఉన్నాయి ఇప్పుడు మా పాప హార్వెస్ట్ చేస్తుంది కదా అక్కడ ఆ టబ్బులో. ఇంకోటి ఏంటంటే రెడ్ రోజెస్ కూడా ఉందండి. 3 ఉన్నాయి మొత్తం దాంట్లో, అదే టబ్బులో 3 వచ్చాయన్నమాట. రెడ్ 1, 2 వైట్ వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే పాతది రెడ్ ఒకటి ఉంది కదా, రెడ్ రోజు కుండీ ఒకటి. మళ్ళీ మొన్న కొత్తగా 2 అయితే తీసుకొచ్చి పెట్టాం మనం. అంటే ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం రెడ్వి? 5 ఉన్నాయి, వైట్ ఏమో 2 ఉన్నాయన్నమాట. ఇన్ని అయితే మన దగ్గర ఉన్నాయి. ఇంకా బాగా చక్కగా బలం నీళ్ళు అయి పోసి బాగా పెంచేయాలి వాటిని. ఎందుకంటే మొన్న వర్షం వచ్చింది కదా, అందుకని వాటర్ అయితే పోయలేదు. బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ పోస్తే చాలా బాగా వస్తాయండి. అంతకన్నా మంచి బలమైన వాటర్ ఏంటంటే వర్షం వాటర్ అనమాట. వర్షం నీళ్ళకి మించింది లేదు నాకు తెలిసినంత వరకు. చాలా బాగుంటాయి చెట్లు అయితే. వర్షం ఆగిపోతేనండి మనం ఎన్ని నీళ్లు పోసినా అంత పచ్చదనం అయితే రాదు. వర్షం నీళ్ళకైతే చాలా బాగుంటాయి చెట్లు, పచ్చగా భలే హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ఇదిగోండి ఇక్కడైతే నిత్యమల్లె పువ్వు అనమాట. నిత్యమల్లె చెట్టుకి ఒక్కటే ఒక పువ్వు వచ్చింది. అలా రోజుకొకటైతే వస్తుందన్నమాట చక్కగా చెట్టుకి. శివుడికి భలే ఇష్టం అండి ఈ పువ్వు అంటే. నిత్యమల్లె పువ్వు ఒకటి, శంఖం పువ్వు ఒకటి అవన్నీ. నిత్యమల్లె చెట్టు నేనేం చేశానంటే ఆకు చెట్లు ఉంది, తమలపాకు చెట్లు ఉంది. అంతకుముందు మీరు వీడియోలో గమనించారో లేదో, నేను మొన్న వర్షం వచ్చినప్పుడు దీంట్లో తెచ్చి వేశాను. దీంట్లో కొంచెం ఖాళీ ఉంది. తమలపాకు చెట్టు కింద పెడదాము మన ఇంటి దగ్గర బాల్కనీలో అని చెప్పి అదైతే అలా చేశానమాట. బాగుంటుంది కదా అని చెప్పి ఒకటి ఆల్రెడీ మన బాల్కనీలో ఆ తమలపాకు చెట్టు పెట్టానండి. ఇది కూడా తీసుకెళ్ళి పెట్టేద్దాం అనుకున్నాను. బాల్కనీలో చెట్టు కూడా మీకు చూపిస్తాను తర్వాత, బాల్కనీ టూర్ చేస్తాను. ఇప్పుడు చాలా అన్నీ ఏంటంటే ఇవి టర్టిల్ వైన్ అవన్నీ కిందకి తీసుకొచ్చేసాం. ఆ వీడియో కూడా రెడీగా ఉంది, నేను అప్లోడ్ చేయలేదు. అవన్నీ 2-3 వీడియోస్ అయితే ఉన్నాయండి. చాలా వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేయాల్సినవి. ఈ రోజు తీసిన ఫ్రెష్గా తీసిన వీడియో ఇదైతే పెట్టేస్తున్నాను త్వరగా, ఇలా బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ చూసారా వంకాయలు అయితే ఎంత బాగా వచ్చాయి కదా, కోడిగుడ్లు లాగా ఎంత బాగుంటాయండి వంకాయలు అయితే వైట్గా. నేనైతే ఫస్ట్ టైం చూసాను, ఫస్ట్ టైం పెంచుతున్నాను కూడా చెప్పాలంటే. అంత బాగున్నాయి అనమాట చక్కగా. ఆ తర్వాత టేబుల్ రోజెస్ అయితే భలే వచ్చాయండి. మనకి పప్పులోకి ఎంత కావాలో అంతే తీసుకున్నాము. పొనగంటి, బచ్చల కూర 2 చాలా మంచిదనమాట. తమలపాకులు అయితే చూడండి ఎలా వచ్చాయో. ఒకటైతే కిందకి పంపించేద్దాం అనుకున్నాను కదా, ఒకటైతే పైనుంచేస్తాను. అలా 2 కింద ఉంటాయి బాల్కనీలో, ఒకటి పైన ఉంటుందన్నమాట. అలా మా పాప ఏమో చక్కగా వాటితో ఆడుకుంటూ ఉందన్నమాట. హార్వెస్ట్ చేసేసింది, తన పని అయిపోయింది. ఇంక అందుకని రోజు తన పని అంటే పువ్వులు కోయడం ఇలా అనమాట. అలా కొంచెం తీసుకోమ్మా ఇంకా చాలదేమో పప్పులో కంటే కొంచెం తీస్తూ ఉంది. ఇంకా ఎందుకమ్మా వేస్ట్ అయిపోతుంది, సరిపోతుంది కదా పప్పులోకే కదా, మనం ఉండేది ముగ్గురమే కదా, ఎందుకు వేస్ట్ అయిపోతుందని చెప్పింది. లేదులే కొంచెం తీసుకో బాగుంటుంది. పొనగంటి పప్పు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే బచ్చల కూరలో ఏంటంటే ఏ ఆకుకూరలో లేనంత విలువలు బచ్చల కూరలో అయితే 6 రకాలు ఉంటాయి అన్నమాట. చాలా మంచిది. మీరైతే తప్పకుండా తెచ్చుకొని తినొచ్చు మార్కెట్లో, అంత మంచిది బచ్చల కూర అయితే. అలాగే పొనగంట అయితే కళ్ళకి చాలా మంచిదండి. ఒకరోజు మీకు వీడియోలో చెప్తాను నేను, ఓన్లీ పొనగంటి గురించే మాట్లాడతాను. ఇక్కడ చూసారా ఎంత బాగా వంకాయలు, టేబుల్ రోజెస్ అవన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. మా పాప చెట్లల్లో నుంచి భలే ఉంది కదా.
మన లిటిల్ గార్డెన్ 6 నెలల్లో అయితే ఇంత బాగా వచ్చిద్దని మేము కూడా అనుకోలేదు. అదే ఎప్పుడన్నా మా పాప నేను ఇద్దరం అనుకుంటూ ఉంటాం. అక్కడ కూర్చొని చూస్తూ ఉంటాం అనమాట. ఇంత త్వరగా ఎలా ఎంత బాగా వచ్చింది కదా అని చెప్పి. అంత దేవుడి దయ అండి. ఎలా అంటే వరుణ దేవుడు దయ తలిచి వర్షాలు కురిశాయి కదా, అందుకనమాట. ఇక్కడ చూసారా, ఈరోజు వచ్చాయి ఇవన్నమాట. చక్కగా ఎంత బాగున్నాయి చూడండి. నేను వెళ్ళగానే పైకి అలా పలకరిస్తే పువ్వులు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసండి. ఇంకా చాలా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మనకి టమాటా ఒకటి మన గార్డెన్లో ఇప్పుడే పండుతుంది, రెడ్ కలర్లో వచ్చేస్తుంది, పెద్ద టమాటా అనమాట. అది ఎంత బాగుందో. ఇక్కడైతే ఇది విరజాజుల చెట్టు అనమాట. నేను చెప్పాను కదా అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను మీతో. చూడండి ఎంత చక్కగా చిగురు వచ్చిందో. అసలు పోయింది అనుకున్నాను, అంత బాగా చిగురు వచ్చింది. దాన్ని వేరే టబ్లో వేయాలి తీసి. మట్టి లేదని చెప్పాను కదా నిన్న వీడియోలో, అదండి జరిగింది. మట్టి వచ్చిరా ఈరోజు ఎండ వచ్చింది కదా, చక్కగా మట్టి రాగానే పైకి చక్కగా టబ్బుల్లో వేసేసుకొని విరజాజుల చెట్టు ఒకటి, కనకంబరాలు అవన్నీ రెడీగా ఉన్నాయన్నమాట, పెట్టాలి. ఇక్కడ కుంకుమ మందారం చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయి తెలుసా, 30 మొగ్గలు వచ్చాయన్నమాట మొత్తం ఆ చెట్టుకి, ఒక టబ్బులో చెట్టుకి. ఇక్కడ మొన్న ఆనియన్స్ పెట్టాం కదా, మీకు వీడియో చూసారో లేదో మీరు చూడని వాళ్ళు ఉంటే చూడండి చక్కగా. అక్కడ అప్పుడే మొలకలు అయితే వచ్చేసాయి, స్ప్రింగ్ ఆనియన్ అలా వచ్చేసాయి అనమాట చక్కగా. అప్పుడే అంటే వర్షాలు కురిసాయి కాబట్టి. ఇక్కడైతే టేబుల్ రోజెస్ చూడండి ఎంత అందంగా వచ్చాయో ఫ్రెష్గా. ప్రొద్దుటే వెళ్ళాను కదా, చక్కగా భలే ఉంటుందండి. ఎంత ఆనందంగా అంటే ఇన్నిసార్లు ఎందుకు నేను చెప్తానంటే, నేను గార్డెన్లో ఉండి చూస్తుంటాను కాబట్టి అంత ఆనందం అనిపిస్తుంది. ఇంకా పెద్ద పెద్ద గార్డెన్లు చేసే వాళ్ళకి ఇంకెంత ఆనందం ఉంటుందో చెప్పలేని ఆనందం అయితే ఉంటుందనుకుంటా. నాకైతే ఈ గార్డెన్కే చాలా సంతోషం అయితే నా సొంతం అవుతుందండి. ప్రతిసారి నేను మా పాప అయితే వీలైనంత వరకు అక్కడే ఉంటాం అనమాట. వెళ్ళి ఎక్కువ మా పాప కన్నా నేనే ఎక్కువగా ఉంటాను, ఎందుకంటే తను ఎండలో ఎందుకులే అని చెప్పి కొంచెం సేపు వచ్చి అలా పువ్వులతో అదంతా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంట్లోకి పంపించేస్తాను తన్ని. నేనైతే నాకు పని కూడా ఉంటుంది కదా గార్డెన్లో, అలా ఉంటాను. ఇలా చూస్తూ ఆ పని అంతా అయిన తర్వాత అలా కూర్చొని కాసేపు చూస్తూ ఉంటాను అనమాట. ఎంత బాగుంటుందో, హ్యాపీగా ఉంటుందండి, అన్నీ మర్చిపోవచ్చు మనం. ఇక్కడ చూడండి బచ్చల కూర ఎంత పెద్దగా అయింది కదా ఆకు, చక్కగా ఇంతకన్నా పెద్దగా అవుతుందండి. కొంచెం పెద్ద టబ్బులో వేయాలి. ఇంకా కొత్త చెట్లు వచ్చాయి మనకి, అవి కూడా పెద్ద టబ్బులో వేస్తాను చక్కగా. చాలా ఆకుకూర వస్తుంది అనమాట. ఇప్పుడు ఈరోజు పప్పులోకి అయితే కొన్ని అయితే ఆకులు తీస్తున్నాను నేను. ఈరోజు నేను 2-3 రకాలు కలిపి వండుతున్నాను అనమాట పప్పు. బచ్చల కూర, పొనగంటి, స్ప్రింగ్ ఆనియన్స్, టమాటోలు అవన్నీ వేసి వండితే సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్కటే వేసి వండుతాను ఆకుకూర. ఈరోజు మాత్రం ఇన్ని రకాలైతే వేసి వండుతున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా అని చెప్పి ఇలా మన గార్డెన్లోదైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా చాలా వస్తుంది కానీ తీస్తా తర్వాత. మనకైతే ఈ రోజుకి ఇది సరిపోతుంది అందుకని చెప్పి అనమాట.
ఇలా బావున్నాయి కదా! చక్కగా రోజెస్ ఫ్రెష్‌గా వర్షం వచ్చింది కాబట్టి ఇంత కళగా ఉంది. మీరు గమనించండి తర్వాత వీడియోస్‌లో ఒకవేళ ఎండలు ఎక్కువైతే అలా చూడాలి మనం ఎలా ఉంటుందని భయమేస్తుంది ఇప్పటి నుంచే నాకైతే. చలికాలం అయితే ఓకేనండి. ఎండాకాలం వస్తేనే కొంచెం పాపం చెట్లు పాడైపోతాయనమాట. ఇంకేం చేయలేం కదా! అలా గ్రీన్ మ్యాట్ గాని అలా ట్రై చేయాలి. ఏదో ఒకటైతే ఆలోచన చేయాలి. చెట్లు పాడైపోకుండా. చూద్దాం ఎంతవరకు ఎలా ఉంటుందో తెలీదు కదా మనకి. ఇప్పటికైతే ఇలా ఉందనమాట. చాలా హ్యాపీగా ఉంది. బావుంది కదా అనుకునే లోపే ఎండాకాలం వస్తే అయ్యో! పాడైపోతాయో, చెట్లన్నీ ఎండిపోతాయా అని దిగులొస్తదండి మళ్ళీ నాకెందుకో తెలీదు. చిన్నదానికి ఒక్కొక్కసారయితే బాగా ఇష్టమైన దానికి ఎక్కువ దిగులు పడతాననమాట నేను. అంతే ఇంకా. ఇప్పుడైతే ఇలా ఉన్నాయి కదా చక్కగా. మళ్ళీ 2 వంకాయ పువ్వులొచ్చాయి. వేరే చెట్లకు కూడా వచ్చాయన్నమాట. చాలా బాగా వస్తున్నాయి టమాటాలు, వంకాయలైతే ఫుల్లొస్తున్నాయి. ఇక్కడ చూసారా ఎంత చక్కగా పచ్చగా వచ్చాయి వర్షం నీళ్ళకండి. చిన్న చిన్ని పువ్వులు చూడండి ఎంత బావుంటాయో. ఇవన్నీ నేనేమనుకుంటున్నానంటే ఒక్కొక్క కలరు ఒక్కొక్క కుండీలో వేద్దామని నిర్ణయించుకున్నాననమాట. ఇప్పుడు ఇంకా నిదానంగా అయితే చేస్తానండి తప్పకుండా. నాకు చాలా ఇష్టం అలా చేస్తే. అంటే ఆ కలర్స్ చూస్తుంటే అంత బావుంటాయి కాబట్టి తప్పకుండా మట్టి రాగానే అలా చేద్దామని నిర్ణయించుకున్నాను. చేస్తా తప్పకుండా. ఎంత బావుంటాయి కదా! సూపర్ అనమాట. ఇంకా అలా వీటితో చాలా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా హ్యాపీగా గూడా ఉండొచ్చనమాట. ఆరోగ్యంగా కూడా.